Welcome back to Purna smiley. ఈరోజు మా మమ్మీ చింతకాయ పచ్చడి పెడుతుంది చూడండి. ఇప్పుడు మా మమ్మీ ఏంటివి మమ్మీ?
ఫస్ట్ పచ్చిమిరపకాయలు దంచి పక్కన పెట్టిన తర్వాతకి మళ్ళీ చింతకాయలు తీసి దంచుతున్నా. చింతకాయలు ఇక
అంటే ఒక్కొక్కటి దంచాలా?
ఎక్కువ వేస్తే చిట్లిపోతాయి కాబట్టి ఇక మెల్ల కొంచెం కొంచెం మెదే కొద్ది కల్లా మళ్ళీ కొద్ది కొద్దిగా దంచుతూ ఉండాలి.
చింతకాయలు అయితే పుల్లగా ఉన్న నోటి పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది. తినబుద్ధి అవుతుంది మా మమ్మీ వద్దు వద్దు అంటుంది.
ఇదిగో ఎవరికైనా చింతకాయలు చూస్తే నోరు ఊరిపోవాలనిపిస్తుంది. ఎవరికైనా చింతకాయ పచ్చడి అన్నా కానీ చింతకాయలు అన్నా కానీ చాలా టేస్ట్ బాగుంటుంది. ఇగో ఇగో చింతకాయలు చూడగానే నోరు ఊరిపోతుంది.
అగో.
నాకు దంచుతుంటే నోరు ఊరుతుంది. 2-3 అయితే తిన్న తర్వాతకి మళ్ళీ దగ్గులేస్తుందేమో అని భయం అవుతుంది. ఎందుకంటే వామ్మో ఇక చింతకాయలు తిన్నాక ఒకటే దగ్గింది అనుకో ఇంకా మా ఆయన మస్తు తిడతాడు. అందుకే దానివల్ల తినట్లే, నోట్లో ఇక చెప్తుంటేనే నోరు ఊరుతుంది. మరి దీంట్లోన ఇగో ఇవి పచ్చెల్లికాయలు, ఇక ఇదేనో జీలకర్ర మెంతులు పొడి చేసుకుని పెట్టుకున్నాం.
కాదు మమ్మీ, దీంట్లో ఏంటి ఏంటి వేసినావు నువ్వు? మిక్సీలో వేసుకున్నావా లేకపోతే దంచేసినావా?
లేదు మిక్సీలో వేసుకున్నా, ఎందుకంటే ఇదిగో దీంట్లో దంచే వరకు నా చేతులు లాగుతున్నాయి కాబట్టి ఇవి మాత్రం కచ్చాపచ్చ దంచి మళ్ళీ ఇగో మిక్సీలో పట్టుకున్నా.
ఓకే.
ఇక మిక్సీలో మరి కొంచెం మెత్తగా కావాలి కదా మాకు, రోట్లో దంచి మళ్ళీ మిక్సీలో పడుతున్నా, నీట్గా ఉంటుందని. మళ్ళీ తర్వాతకి ఇదంతా ఇది కూడా కచ్చపచ్చనే, అంటే ఫుల్గా ఏం దంచలే, కచ్చపచ్చనే దంచిన. ఇవి కూడా కచ్చపచ్చనే దంచిన. ఇక కొద్దిగా ఎల్లిపాయలు, కొంచెం కారం, మళ్ళీ కలర్ రావటానికి వైట్ ఉంటుంది కదా నాన్న, పచ్చిమిర్చి ఇవి వైట్గా ఉంటుంది కాబట్టి పసుపు వేస్తారు.
ఈ పసుపు ఎందుకు? ఓకే.
చిన్నప్పుడు మా అమ్మ వాళ్ళు, మా నాయనమ్మ వాళ్ళు ఏం చేసేదంటే రోట్లనే దంచేది. ఇప్పుడు దంచటానికి చేతనైతలేదు నాకైతే. మరి ఫ్రెండ్స్ మీకు కూడా అలానే అవుతుందా? దంచటం చేతనైతలేదు
మమ్మీ కొంచెం దంచే వరకు ఐస పడుతుంది.
నాకు, చేతులను లాగేస్తున్నాయి. అది ఇగో ఈ చింతకాయలు ఒక ట్రిక్స్ చెప్పాలా, ఏంటిదంటే చింతకాయలు ఉప్పు పెట్టుకొని తింటుంటే
ఉప్పు కారం కదా మమ్మీ?
కాదు, నాకు చెప్పడానికి కూడా అసలు నోట్లో రోజు రావుండే లాలా జలాలు కాలిపోతుంటే. ఇగో చింతకాయలు దీంట్లో ఇది కల్లుప్పు ఇక్కడ ఉంది, దొడ్డుప్పు.
కల్లుప్పు అంటే? ఓకే.
మా బుజ్జికి అయితే ఏం తెలియదు. ఇగో రెండు పెట్టుకొని, ఇగో రెండు పెట్టుకొని
నాకు నోరుతుంది మమ్మీ.
తింటుంటే సూపర్ అనిపిస్తుంది. పుల్లగా నోరైతే బండి మీద మా ఆయన వస్తున్నాం, తిడతాడు, చింతకాయలు తినకే దగ్గులేస్తుంది అని మొత్తుకున్నాడు. నాకైతే ఫస్ట్ పచ్చడేమో కానీ నా నోట్లోకి పోవడం ఎక్కువ ఉంది. మా ఆయన లేడు కాబట్టి తింటా ఉన్నా పుల్ల పుల్లగా. నలబడ్డది కూడా అసలు తిన్న తర్వాతకి ఈ పళ్ళన్నీ ఎట్లుంటే జిల్లు అంటుంటాయి. అందంగా కూడా తింటున్నా లేదో తెలియదు. తెంపినప్పుడు కూడా అక్కడ మేము పనిచేసే కాడ చెట్టు ఉంది, చెట్టు ఉంటే కోసుకొని వచ్చిన అన్నీ సీతాఫలకాయలు చింతకాయలు కోసుకొని వచ్చిన. ఫ్రెష్ చెట్టువి ఇవి, అమ్మింటే తీసుకురాలే, చెట్టుకుంటే కోసుకొచ్చిన. మంచి మంచిగా అనిపిస్తుంది టేస్ట్. మా బుజ్జి అయితే చింత అందుకే దంచుతున్నా. బా
కష్టపడి దంచుతుంది. కష్టపడినందుకు ఒక లైక్ ఒక షేర్ చేసుకోండి అందరూ.
చేతులు నొప్పి పుడుతున్నాయి ఫ్రెండ్స్, అందుకే ఒక మిక్సీ పెట్టుకున్నా, రోలు పెట్టుకున్నా. ఏది కంఫర్ట్ ఉంటే అది, ఏది ఇది మిక్సీలో తిప్పడం, ఇది రోట్లో వేసి దంచడం. అబ్బా
మా మమ్మీ కసితో దంచుతుంది, నార్మల్ దంచినట్లేదు. దంచాలి దంచాలని కసితో దంచుతుంది.
పసుపు వేసుకుంటున్నా,
ఇందాక వేసుకున్నావా మమ్మీ?
వేయలేనన్నా కలర్ వస్తుందని వేసుకుంటున్నా. ఎందుకంటే పచ్చిమిర్చిలో వేసుకోలే. ఇవన్నీ కచ్చపిచ్చ కచ్చపిచ్చ దంచి మళ్ళీ మిక్సీకి వేసి పెడతాం కొంచెం మెత్తగా రావడానికి. ఇవి లేతగానే ఉన్నాయి పచ్చి, ఎందుకంటే చింతకాయలు కొంచెం గిచ్చ ఉందనుకో పీస్ పీస్ గిచ్చలు ఉంటాయి దీంట్లో. ఇప్పుడు ఇవేమో లేతవి చెట్టు ఇప్పుడే కదా, ఇంకా గిచ్చ బట్టలే కాబట్టి లేత లేతవి అన్నీ. ఒక్కొక్క దాంట్లో పీస్ వచ్చింది ఆల్రెడీగా, పీస్ వస్తుంది ఆల్రెడీగా. చినుగుతలేదు ఇది, అదే కొంచెం
చినుగుతలే కాదు, ఇరుగుతలేదు.
ఇక దీంట్లో పీస్ వచ్చింది అంటే కొన్ని కొన్ని లేతగా ఉన్నాయి, అందుకే నీరు ఉంది బాగా పచ్చళ్ళకి, నీరు ఎక్కువ ఉంది.
నీరుంటే ఏం కాదా మమ్మీ?
ఏం కాదు, ఏమవుతుంది, ఏం కాదు. పచ్చడి మంచిగా పెట్టుకుంటే బాగుంటుంది. అంత దంచుకొని అన్ని కలగలిపి
చూడండి మమ్మీ మంచిగా కూర్చొని సిట్టైట్ కూర్చొని అన్నీ తెచ్చి పెడుతున్నా, మంచిగా దంచుతుంది చూడండి. అవి తీసుకురా పోయి తీసుకురా అని ఇంట్లోకి బయటికి మాత్రం తిప్పుతుంది నన్నైతే.
పచ్చడి కావాలంటే అంత మాత్రం చేయాలి కదా.
Thank you for watching this. అందరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద ఉన్న బెల్ని కంపల్సరీగా క్లిక్ చేయండి. బాయ్ బాయ్. బాయ్ చెప్పు మమ్మీ.
బాయ్ అందరికీ.